మూడేళ్ల చిన్నారిని స్విమ్మింగ్ పూల్ మింగేసింది. ఈ ప్రమాదం స్విమ్మింగ్ పూల్ల దగ్గర పిల్లల భద్రతపై మరొకసారి చర్చకు దారితీసింది.
Hyderabad లోని నిజాంపేటలో విషాదం నెలకొంది. ప్రమాదవశాత్తు స్విమ్మింగ్ పూల్లో పడి మూడేళ్ల బాలుడు అర్జున్ దుర్మరణం చెందాడు. బాలుడి తల్లిదండ్రులు చింతల్లో నివసిస్తుండగా బాలుడిని హైదర్నగర్లోని అమ్మమ్మ ఇంట్లో వదిలి వెళ్లారు. అపార్ట్మెంట్ ప్రాంగణంలో ఆడుకుంటున్న అర్జున్ ప్రమాదవశాత్తు స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. ఎవరూ గమనించకపోవడంతో కొంతసేపటి తర్వాత బాలుడు నీటిపై తేలుతూ కనిపించాడు. బాలుడు కనిపించకపోవడంతో వెతుక్కుంటూ అక్కడికొచ్చిన కుటుంబ సభ్యులు నీటిలో తేలుతూ కనిపించిన అర్జున్ను వెంటనే నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు సీపీఆర్ చేసినా ఫలితం లేకపోయింది. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ ప్రమాదం అక్కడ నివసిస్తున్న వారిలో భయాందోళనలు రేకెత్తించింది. స్విమ్మింగ్ పూల్ దగ్గర పిల్లల భద్రతపై మరోసారి పెద్ద చర్చకు దారితీసింది. వీకెండ్ సమయాల్లో కూడా సరైన పర్యవేక్షణ లేకపోవడం, కేర్ టేకర్స్ లేకపోవడంతో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షకుడు అందుబాటులో లేకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్నపిల్లలు ఆడుకునే ప్రదేశాల్లో సరైన భద్రతా చర్యలు లేకపోవడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయని స్థానికులు కూడా భయపడుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తూ విచారణ జరుపుతున్నారు.